అందరికీ నమస్తే. ఎట్లూరు మంచిగుర్రా? మరి రాజు వచ్చినంటే ఎక్దమ్ ఊరు తీసుకొస్తాడు. గెల ఏ ఊరికి వచ్చినో తెలుసా? మన కుందూరు జానారెడ్డి సార్ ఉన్నాడా? అగో గా ఊరికే వచ్చిన. నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, ఇంకో కొడుకేమో రఘువీర్ రెడ్డి నల్గొండ ఎంపీ. మరి జానారెడ్డి సారు సొంతూర్లా ఏమేం పనులు చేసిండు, ఎట్లాంటి పనులు చేసిండు, ఆయన రాజకీయాలకు ఎప్పుడు వచ్చిండు తెలుసా మీ అందరికీ? పంతొమ్మిది వందల ఎనభై మూడులో రామారావు ఉన్నాడు చూసినావా, ఎన్టీ రామారావు, ఆయన పెట్టిన పార్టీల్నే చలకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి కూడా పనిచేసిండు, ఎన్నోసార్లు ఎమ్మెల్యే గెలిచిండు. మరి గా ఊరు ఏ ఊరు అనుకుంటురా? అనుముల. అనుముల ఊరు, కానీ పుట్టిన ఊరే. మరి ఎట్లా ఉంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, మీ అందరు చూడాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం, రారిపోయాం. అనుముల ఊరికి వచ్చినాం. మరి ఇక్కడైతే ఇద్దరు పెద్దమ్మలు అయితే కూర్చొని ఉన్నారు. అమ్మ నమస్తే, ఏం పేరు నీ పేరు?
మంగమ్మ.
మంగమ్మ. ఈ ఊరేనా? ఊరు ఎట్లుంది, మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
ఏం చేస్తావు?
ఏం చేస్తా నేను, మిరపకాయలు ఏరపోతా.
మిరపకాయలు ఇరవై ఎంత వస్తుంది కూళ్ళు?
మూడు వందలు
మూడు వందలు వస్తున్నాయా? ఇంకా పెంచలే ఇంకా. మరి ఈ పింఛన్లు, ఈ రేషన్ కార్డులు
పెంచలే. నాకు లేదు పింఛను, నా కన్ను అసలే నాకు పింఛను వేస్తలేడు.
కళ్ళు కానొస్తలేవు?
ఇంకో ఈ కన్ను చూడు సారు,
ఏ ఏమైంది?
కన్ను ఊకినే పోయింది. కానీ ఇక ఏది రక్త కణం ఎండిపోయిందని డబ్బులు వస్తలేవు నాకు.
కాదు, ఈ ఊర్లోనే ఎమ్మెల్యే గెలిచే ఈ ఊరు జానారెడ్డి పుట్టింది, అంత పెద్ద లీడర్ పుట్టిన ఆయన
చేస్తున్నారు ఈ ఊళ్ళో ఎమ్మెల్యే పెట్టి అన్న ఇస్తున్నాడు ఆయన మాకు.
ఏమి ఇస్తలేడా? కాదు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కానీ, పథకాలు కానీ, ప్లస్ రేషన్ కార్డు కానీ, పింఛన్లు కానీ అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి, వచ్చినాయి పోయినాయి. ఆయన ఆయన కానీ నా కన్నుకే రాలేదు రా అది
కలవలే మరి ఒకసారి సార్ని, ఎమ్మెల్యే సార్ని కలవలే?
సార్ నీకు పోలే పోలే కొలవలే.
మరి నీదేగా తప్పు, నువ్వు పోవాలిగా.
మరి ఏం బాగుంది.
నమస్తే తాత, ఏం పేరే నీ పేరు?
నమస్తే, నా పేరు కిష్టయ్య.
కిష్టయ్య, బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఈ అనుములేనా ఊరు?
అనుములే.
ఏం పని చేస్తావు?
ఏం పని, ఇంటికాడనే కూర్చుంటా.
ఇంటికన్నా కూర్చుంటావా? పింఛన్ వస్తుందా?
వస్తుంది.
పింఛన్ వస్తుందా? ఎట్లుంది ఊరు, ఎట్లా ఉంది మరి? మీ జానారెడ్డి సారు ఇంతవరకు గెలిచే ఇవన్నీ చేసే సొంత ఊరు ఈ ఊరేనాయే, ఏమేం పనులు చేస్తుండు, ఎట్లా ఉంది అని చెప్పి అడగనీకి వచ్చిన.
ఆహా, చేస్తూనే ఉండు ఒక్కొక్కటి అనుకో ముందు చేస్తూనే ఉండు, కానీ ఇక చేస్తూనే ఉండు.
అంటే ఈ ఊరికి ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఏమైతే బాగుంటుంది అనుకుంటున్నావు? ఈ ఊరికి ఇంకా ఏమో ఈ ఊర్లో
ఇల్లు ఇల్లు
ఆయన ఎమ్మెల్యే చేయాలంటున్నారు,
బాగుపడాలంటే
ఇల్లు ఇల్లు కట్ట ఇల్లు రావాలి.
ఎమ్మెల్యే చేయాలంటున్నారు.
ఇల్లు రావాలన్నా? ఇల్లు కట్టించినట్టు ఆల్రెడీ కట్టియలే?
ఏడ కట్టేలే
ఇక్కడ మొన్న ఇందిరమ్మ ఇండ్లు వచ్చినప్పుడు, ఇందిరమ్మ అది రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఈ సభ పెట్టినప్పుడు మీరు లేరు?
ఉన్నాము, మాట్లాడినాము, రాసి ఇచ్చినాము, పైకి పంపించినాము.
మాట్లాడిరా? పంపిస్తా ఏమన్నాడు మరి, ఇస్తానాడా?
ఇస్తాను, ఏది ఇంతవరకు ఇవ్వలే.
మరి కలవపోయారు ఒకసారి సార్ని?
సార్ గారికి ఎవరు పోతాం, మేము పోతాము.
అంతేనా? ఏం పేరు తాత నీ పేరు?
నా పేరు హుస్సేన్.
హుస్సేన్. ఏం చేస్తావు?
ఏం లేదు, తిని ఇంటికాడ ఉంటామే.
తినింటికన్నా ఉంటావా?
అవునా ఊరికేంది నాయకుడు
ఎట్లుంది ఊరు, ఎట్లా ఉంది మరి? ఇంత పెద్ద నాయకుడు లేరు, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అన్ని వాళ్ళ కొడుకులు ఇద్దరు చేసిండు, ఎట్లా ఉంది అని చెప్పి అరుసుకోనీకి వచ్చిన.
అంతా వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు మొత్తం మొత్తం దీన్ని బంగారు కొండ చేస్తూ ఉంటారు. ఐదు సంవత్సరాలు అయిన తర్వాత బంగారు కొండ చేస్తున్నారు.
చేస్తా అంటుండా?
ఐదు సంవత్సరాలు అయితే
అంటే ఎట్లా అంటున్నా నాకు అర్థమవుతలేదా?
ఐదు సంవత్సరాల వరకు ఇప్పుడైతే ఏం లేదంట. ఇప్పుడు ఐదు సంవత్సరాల లోపు అయిపోయి ఇక దిగిపోతానంగా అప్పుడు మొత్తం దేశాన్ని బంగారు కొండ చేస్తూ ఉంటాడు.
ఐదు సంవత్సరాల తర్వాతనా, ఐదు సంవత్సరాల వరకా? ఈ ఈ ఊరినా? ఏ ఊరిని?
ఈ ఆలయ కానీ అంగుళ కానీ ఈ నల్గొండ జిల్లానే బంగారు కొండ చేస్తూ ఉంటాడు.
అంటే ఆయన పుట్టి ఆయన ఉన్నప్పుడు మీతో ఎట్లున్నట్టు ఈ ఊరు ఈ ఊరే కదా?
ఈ ఊరే నాతోనే ఉండేది, మా వాళ్ళే వ్యవసాయం చేసేది, కబడ్డీ ఆడేది, అని చేసేది.
కాదు, ఈ మోరీలు గిట్ట ఇట్టనే ఉన్నాయి మరి, ఇది అండర్ గ్రౌండ్.
అప్పుడు లేవు. అప్పుడు అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం, నెహ్రూ గారి అప్పుడు అప్పుడు ఈ మోరీలు లేవు, ఈ ఏ లేవు. జానారెడ్డి పెద్ద అదేది మన ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చినాక ఇవన్నీ అనేవి. అప్పుడు వరకు ఈ మోరీలు లేవు, ఈ ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఏ లేవు.
లేవు.
అప్పుడు ఏమైనా చెత్త.
అదే ఆయన వచ్చినాకనే ఇవన్నీ కావడం స్టార్ట్ అయింది సార్.
అయితే అప్పుడు జమ్ము గుడిసె ఇచ్చారు, జమ్ము గుడిసెలు, అదే అర్జెన్సులకు బీదలకు బస్త బియ్యం, నాలుగు స్తంభాలు. ఆ రోజున జానారెడ్డి గారు congress ప్రభుత్వం, నిమ్మల రాము ప్రభుత్వంలో. అప్పుడు ఇప్పుడు మళ్ళీ ఈయన తెలుగుదేశంలోకి వచ్చినాక ఏ ఊరికి ఇల్లు గిల్లు రోడ్డు గిడ్డు జమ్ము.
అదే అదే ఇవన్నీ చేసిండు. మరి ఒకసారి ఊళ్ళో గిట్ట పోయేసి కత్తిమూలం గిట్ట అడుగుదాం. అమ్మ నీ పేరేం పేరు?
మల్లమ్మ.
మల్లమ్మనా? ఏంది ఏం పని చేస్తావమ్మా?
ఏది ఇల్లు రాదు, కూలి పని సార్, కూలి నాలే మూడు వందలు వస్తాయి.
కూలినాలు చేస్తావా? ఎంత వస్తాయి కూలినాలు? మూడు వందలు వస్తాయా? ఏమో చెప్తున్నావు, ఇల్లు రాలే.
మాకు ఇల్లు రాలే, రుణమాఫీలు రాలే, మోడీ పథకాలు పడలే, పైసలు ఏ మరి ఇంతవరకు వేయలేవు. ఆయన అని పెట్టిన పథకాలు వేయి వేయి అన్నా రాలే.
అంతేనా? కాదు, మొన్న సభ జరిగినప్పుడు, గ్రామ సభలు జరిగినప్పుడు మీరు రాయలేదా, రాసేయలేదా?
ఇచ్చినాం సార్, అన్నీ ఇచ్చినాం.
ఇల్లు బాగానే ఉందిగా, ఇదే ఇల్లుగా?
ఏం సార్ ఇది వట్టి రేకులే, ఈ పాత రేకులు వేసుకున్నాం.
అంతేనా? మరి కాదు, ఈ ఊరు ఎమ్మెల్యే ఇద్దరు, ఒక ఆయన కొడుకు ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ గెలిచిండు, జాన ఇంత పెద్ద జానారెడ్డి సార్, ఎందుకు మీరు అడగలేకపోయారు?
ఏది మరి ఏది ఏం చేస్తాం సార్, మంచి మంచి వాళ్ళు మనం పోయి మాట్లాడిస్తారా?
అవును, అందరు కలిసి ఊరందరూ పోయి అడిగితే ఏమవుతుంది ఇప్పటికీ?
మనం పోతే దగ్గరికి పోనీయరు. వాళ్ళు ఏమన్నా ఉంటాడు, మంచి మంచి వాళ్ళు పోయి మాట్లాడతారు, మా ల్యాండ్ నెట్టేస్తారు ఆడ.
రుణమాఫీ కాలేదు ఊళ్ళో.
కాలే ఇంకా
అంటే నీకు ఏమేం పనులు ఉన్నాయి, ఇంకేమేం సమస్యలు ఉన్నాయి?
ఇంకా ఏం సమాచారం, మా ఆయన కాలే సార్. ఇంకా ఈ ఇంట్లోనే ఉంటున్నాం, చిన్న ఇంట్లో ఉన్నాం, మాకు ఇల్లు లేదు.
ఆహా,
ఇంకా ఆయన వద్దంటే ఎడిపోవాలి మరి ఇక.
అదే అందుకని నీకు ఒక ఇల్లు అయితే మంచిగా ఉంటుంది.
కావాలి సార్, మరి ఇల్లు కావాలి.
మరి అడిగినావా, రా పెట్టినావా?
రాసి అప్లికేషన్ పెట్టినాం, ఇంకా దానికి జవాబు ఏం రాలే, ఇక ఎవరికి రాలే.
అది ఇంకా ఎవరికి రాలేదు కాబట్టి వస్తుండొచ్చు, వచ్చినాకైతే ఒకసారి అయితే చూద్దాం, సరేనా?
ఇంక ఏమో సారు, చూద్దాం సార్.
ఊళ్ళోకి పోయేస్తాం. రైట్.
సరే పోయి రారి.
అనుముల ఊర్లో పిండిగిరిని కాడికి వచ్చినాం. ఇక్కడ పిండిగిరిలో ఒక అవ్వ అయితే ఉంది, మిరపకాయలు, పిండి, ఉప్పు అంతా ఉంది. ఒకసారి ఆమంగిట అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే. నమస్తే, ఏం పేరు నీ పేరు?
ఏ కమలమ్మ.
కమలమ్మనా?
మారోజు కమలమ్మ.
ఓహో, మారోజు కావాలి. ఈ ఊరేనా? ఏం పని చేస్తావు?
ఇంకా ఇదే మిల్లు.
మిల్లు. ఏమేం పడతావు? కారము,
కారం పిండి గ్రైండర్.
గ్రైండరు. ఎట్లా ఉంది ఊరు, ఎట్లా ఉంది, మంచిగా ఉందా? నీకు అన్ని పథకాలు వస్తున్నాయా మరి ఇట్లా?
మంచిగానే ఉందయ్యా. ఎక్కడి పథకాలు మాకు వచ్చేయి ఏడు సార్, మాకేం లేవు.
ఆ ఏం లేవంటావేంది?
ఏ
మొన్న గ్రామ సభలు పెట్టినప్పుడు రేషన్ కార్డులు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, రుణమాఫీ కానీ,
ఏ ఇంతవరకు ఇల్లే రాలేదు. అప్పుడు ఆయన ఇచ్చిండు పింఛన్, నాకు లేదు.
పింఛన్ వస్తుందా? పింఛన్ లేదు. ఎందుకు లేదు?
మా ఆయన అలా జాబ్ చేసిండు అని పింఛన్ లేదేం లేదు.
ఓ ఆహా, పింఛన్ లేదు, ఏం లేదు. కాదు మరి మీ ఊర్లో ఇంత ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆమెను అడిగితే అటనే చెప్పింది, మరి జానారెడ్డి సార్ ఎమ్మెల్యే, ఇంత మా ఎంపీ, అలాగే మంత్రి ఇన్ని చేసిండు, మరి ఊరికి పోయి అడగలే మీరు?
నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్.
ఎవరు పోరా?
మేము పోము అక్కడ వాళ్ళకి వస్తారు కానీ మేము పోము.
నీకేమేమి సమస్యలు ఉన్నాయి?
ఏదున్నా మేము చెప్పినా కానీ మాకు చేయరు.
Anumula గ్రామంలో మన జానారెడ్డి సార్ వాళ్ళ ఊర్లో నారాయణ గౌడ్ అని చెప్పి సీనియర్ congress నాయకుడు ఉన్నాడు. మరి ఆయనతోటి గిట్ట ఊర్లో ఎట్లా ఉంది, ఆయన గురించి ఏంది ముచ్చట పెట్టడానికైతే ఆయన దగ్గరికి పోతున్నా, మీరు గిట్ట రారిగా. నమస్తేనే.
నమస్తేనే. ఆదాన్ టీవీ వారికి ముందు నమస్కారం.
Thank you.
మధ్యాహ్న శుభ శుభాభివందనాలు.
అదే మీ ఊరికి వచ్చినా మన ఊరు ముచ్చట్లు అని చెప్పి ఇప్పుడు దాదాపు అనుములనే ఉన్నారా మీరు? అనుములేనా ఇక్కడ పుట్టి పెరిగిందంతా?
నేను నేను ఇక్కడ పుట్టి పెరిగిన.
జానారెడ్డి సార్ వాళ్ళది ఇంత పెద్ద లీడర్ అయ్యింది కదా ఈ ఊరు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా గొప్పగా ఫీల్ అవుతాం. చిన్నప్పుడు జానారెడ్డి గారు అంటే యుక్త వయసులో ఉన్నప్పుడు మేము ఐదో తరగతి చదువుతున్నప్పుడు మాకు ట్యూషన్ కూడా చెప్పాడు.
ఆహా, ఓకే.
మేము ఒక ఊళ్ళో ఒక పది మంది పిల్లలు ట్యూషన్కి పోయినాం.
కాదు, ఆయననే ఎంగుగా ఉన్నాడు, మీరే ఇప్పుడు పెద్దోళ్ళగా పంపిస్తున్నారు.
అంటే పరిస్థితులు నడిచిన చిన్న వయసులోనే నడిచింది నాకు.
అదే అదే.
ఆయన రంగేస్తాడు, నేను రంగేయను. నాకంటే పదమూడు సంవత్సరాలు పెద్ద ఆయన.
పెద్ద ఆయన. అదే అంటే ఆ పదమూడు సంవత్సరాలకి అప్పటికి మీకు వచ్చి ట్యూషన్ చెప్తుండే. ఆహా.
ఆయన ఆయన అంటే చెప్తా ట్యూషన్ చెప్పిండు మాకు.
ఉమ్, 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 ఉమ్,
తలా ఒక కోడిని కొనిచ్చి, అరే ఈ కోడి పిల్లలు పెడుతుంది, వాటిని అమ్మాలి, తర్వాత మేకను కొనాలి, ఆ మేక రెండు సంవత్సరానికి రెండు ఈతలు ఇస్తుంది, మేకను అమ్మాలి, ఇట్లా మనం జీవితంలో ఎదగాలి అని జీవితంలో how to live, how to behave, how to grow up అనేది ఆ రోజులలో చదువుతో పాటు ఈ విజ్ఞానాన్ని కూడా నేర్ప నేర్పి పెంపొందించిండు.
ఉమ్, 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 ఉమ్. పెంపొందించిండు. ఉమ్,
తను పియూసీ చదివిండు కాబట్టి సమితి ప్రెసిడెంట్గా నిమ్మలరావులు గారు చెప్పి ఇతన్ని జాబ్ ఇప్పించిండు, టీచర్ జాబ్.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ ఆ తిప్పర్తి మండలంలో ఎక్కడో ఫస్ట్ చేసిండు.
ఉమ్, ఉమ్,
చేసిన తర్వాత ఈయన మీద దొరలకు వ్యతిరేకత భావన ఉంది.
ఉమ్,
అప్పుడు రమణారెడ్డి అని సమితి ప్రెసిడెంట్, సోమవారం ప్రెసిడెంట్ అనేది ఆయనను, సోమవారం సోమవారమే వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఈ ఏరియాలో మొత్తం పాలెం, ఇబ్రాహీంపేట, అనుముల, వల్ల మన తుమ్ తుమ్మడం, అన్నారం, ఇదంతా దొరల రాజ్యం.
తుమ్మడం. ఉమ్. దొరల రాజా.
ఈ దొరలకు ఈయనకు పడకుండా ఉంటే అప్పట్లో వల్లభరెడ్డి అని ఉండే.
ఉమ్, ఉమ్,
ఆ వల్లభరెడ్డి వాళ్ళు ఆ ఊర్లో ఒక మర్డర్ జరిగితే, అంటే నిమ్మలరాములు శిష్యుడిగా ఈయన తిరుగుతున్నాడు కాబట్టి అరే వీడు ఎదుగుతాడు, లేకపోతే వీడు మన దొరలకు జీతగా జీతాలను కూడా ఉండనీయకుండా చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎటనన్నా వీడిని ఇది చేయాలని ఆ టీచర్గా ఉన్నప్పుడు ఆ ఊర్లో ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్లో ఈయనను ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చేసిండ్రు.
ఉమ్, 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 ఉమ్,
యాక్చువల్గా ఆ రోజు వాళ్ళ నాన్నది దినం, వాళ్ళ నాయనది.
ఉమ్, ఉమ్,
కానీ రాజ్యంలో అప్పుడు వాళ్ళదే పెత్తనం.
ఉమ్,
స్కూల్కి అటెండ్ అయినట్టు ఉదయం, మధ్యాహ్నం ఆబ్సెంట్ అయినట్టు క్రియేట్ చేసి ఆ మర్డర్లో జానారెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందని పెట్టి ఇరికిచ్చిండ్రు.
ఉమ్, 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 ఉమ్. జానారెడ్డిని. ఉమ్,
అప్పుడు కేవీ సత్యనారాయణ గారు జానారెడ్డి గారిని తీసుకుపోయి వాళ్ళ ఊర్లో దాచిపెట్టి
ఉమ్, ఉమ్,
అప్పట్లో మరిగా ఐకేఎల్ఆర్ఎడ్ అని సీనియర్ మోస్ట్ క్రిమినల్ లాయర్, ఆ లాయర్ని పట్టుకొని బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు.
ఓకే సార్, నేను ఏమంటున్నా, ఇప్పుడు ఆయన మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎట్లా అనిపించింది? ఊరికి ఏమేమి పనులు చేసిండు?
ఫస్ట్ సమితి ప్రెసిడెంట్ గా గెలిచిండు.
గెలిచిండు.
డెబ్బై ఎనిమిదిలో తన గురువైన నిమ్మలరావుల మీదనే పోటీ చేసిండు. మేరెడ్డి వెంకటరెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేసిండు. జనతా పార్టీ నుంచి కేవీ సత్యనారాయణ గారు జానారెడ్డికి టికెట్ తీసుకొచ్చిండు. మేరెడ్డి వెంకటరెడ్డి కూడా జనతా పార్టీలోనే ఉండే, ఎందుకంటే స్వర్గీయ జయపాల్ రెడ్డి గారికి బంధువు అవుతాడు. టికెట్ ఆయన ఇప్పిస్తాడు అనుకుంటే ఆయనకి ఇప్పలేకపోయిండు. కానీ ఈయన మధులమే ఆయన పట్టుకొని సోషలిస్ట్ కాబట్టి జానారెడ్డికి టికెట్ తెచ్చిండు. అప్పుడు ట్రయాంగిల్ పోటీల్లో మళ్ళా నిమ్మలరావులు గారే గెలిచిండ్రు. ఎందుకంటే లంబడోళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ, ఎస్టీలంతా కూడా ఆరాధ్య దేవుడిగా కొలుస్తారు రాములు గారిని. సో రాములు గారు ఆరు వేల మెజార్టీ తోటి ముగ్గురు ట్రయల్లో గెలిచిండు. గెలిచిన తర్వాత ఎయిటీ వన్లో సమితి ఎలక్షన్ వచ్చింది. సమితి ఎలక్షన్కు జానారెడ్డి గారు పోటీ చేసిండ్రు. మళ్ళీ వెంకరెడ్డి పోటీ చేయలేదు, హర్షవర్ధన్ నిమ్మలరావు గారు కొడుకు పోటీ చేసిండు Congress నుంచి. చేస్తే జానారెడ్డి గారే గెలిచిండ్రు. గెలిచిన తర్వాత సమితి ప్రెసిడెంట్గా ఉండంగానే ఎయిటీ టూలో రామారావు గారు పార్టీ పెడుతున్నారు, తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం
తెలుగుదేశం పార్టీలకు పోదామని ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ అంటుంటే కేవీ సత్యనారాయణ గారు ఒప్పుకుంటలేడు. ఏ రంగులు వేసడానికి డ్యాన్సులు చేసడానికి ఓట్లు వేస్తారా ఇక్కడ అది అని చెప్పి అని అంటే, జానారెడ్డి గారి పిల్లనిచ్చిన మామగారు మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా గడ్డంపల్లి నారాయణ రెడ్డి. ఆయన రెండో కొడుకు పెళ్లికి అయితే అప్పటికి నారాయణ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరిండు మాజీ ఎమ్మెల్యేగా. అయితే ఆయన కొడుకు పెళ్లికి ఎన్టీఆర్ రామ ఎన్టీ రామారావు గారు వచ్చారు.
వచ్చారు ఎక్కడికి?
హైదరాబాద్.
హైదరాబాద్.
అప్పుడు వీళ్ళు కూడా పోయినరు. పోయినప్పుడు ఈ కేవీ సత్యనారాయణ గారు సరే ఎందుకైనా మంచిది ఒకసారి మన ఏరియాకి రమ్మందాం, ప్రజల స్పందన ఎట్లుంటుందో చూసి అనే ఉద్దేశంతో సార్ మీరు ఒకసారి మా ఏరియా తిరిగిపోతే బాగుంటుంది అని అంటే మాచర్ల దాకా వచ్చినప్పుడు సరే బ్రదర్ అట్నే వస్తా అని ఇటు వచ్చిండు. ఇక్కడి నుంచి మిర్యాలగూడ దాకా, తిరుమలగిరి, కాలియా, నిడమనూరు, మిర్యాలగూడ. మిర్యాలగూడ వచ్చేసరికి విపరీతమైన జనం, నైట్ చీకటి అయింది, జనానికి కనిపించే పరిస్థితి లేదు. అప్పుడు ఈ చైతన్య రథం గిట్ట లేదు. స్వర్గీయ ఉపేందర్ కూడా ఏమంటున్నాడు, సరే ఉపేందర్ను ఉపేందర్ను అప్పుడు కేవీ సత్యనారాయణ గారు చెప్పిన సలహా ఏంటంటే, సార్ ఇంతమందిలో చీకట్లో మీరు కనపడతలేరు, ఇంతమంది మిమ్మల్ని చూడకుండా ఉండ మీ మీద ప్రేమతో వచ్చిండ్రు కాబట్టి ఈ నైట్ ఈడనే ఉండాలి, రేపు పొద్దున్న మీటింగ్ పెడదాం అని చెప్పానంటే సరే మంచిదని ఉపేందర్ నువ్వు వెళ్ళిపోని ఉపేందర్ని పంపించి ఆ నైట్ వాళ్ళు అక్కడే గెస్ట్ హౌస్లో పడుకొని పొద్దున్నే మీటింగ్ పెడితే పొద్దున్నే కూడా అంతమంది ఉన్నారు, దాదాపుగా అరవై డెబ్బై వేల మంది.
ఉన్న తర్వాత అప్పుడు కేవీ సత్యనారాయణ గారు
ఉమ్.
జానారెడ్డి గారు పరిచయం చేసిండు కేవీ గారిని.
ఉమ్. ఉమ్.
సార్ ఈయన కేవీ సత్యనారాయణ డబుల్ ఎంఏ, మాజీ సోషలిస్టు, సీనియర్ మోస్ట్, పూర్తి తెల ఉమ్మడి రాష్ట్రం మీద అవగాహన ఉంది, మీకు పనికి వస్తాడు, మీరు ఎమ్మడి తీసుకుపోరు అని చెప్పారంటే మంచిది బ్రదర్ అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అన్నాక కేవీ సత్యనారాయణ గారు ఉండి, సార్ ఇట్లయితే మీరు కనపడరు, ఆడికి పోయినా చైతన్య రథం ఉంటే మంచిది, మీరు అది చేపించుకొని రండి తిరుగుదాం అని చెప్పారంటే మంచిదని పోయి చైతన్య రథం తీసుకొని ఒక సందర్భంలో ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రాన్ని తిరిగిన దాంట్లో key key role K V Satyanarayana గారు పోషించిండ్రు.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఇక్కడి నుంచి టికెట్ జానారెడ్డి గారికి ఇచ్చిండ్రు.
ఇప్పించారు. ఉమ్.
ఎయిటీ త్రీలో జానారెడ్డి గారు గెలిచిండు, తన గురువు మీదనే గెలిచిండు.
చలకుర్తి నుంచి గెలిచిండు. ఉమ్. ఉమ్.
గెలిచిన తర్వాత నిమ్మల రాములు
తన గురువు ఎవరు? నిమ్మల నిమ్మల రాములు.
గెలిచిన తర్వాత క్యాబినెట్ డిసైడ్ చేస్తుండ్రు.
ఉమ్.
కేవీ సత్యనారాయణ గారు ఎన్టీ రామారావు ఇంట్లోనే ఉన్నాడు.
ఉమ్.
నల్లగొండ జిల్లాకి ఎవరికి ఇవ్వాలన్నప్పుడు తన గురువు తన గురువు కాబట్టి ఈయన ఈయన చెప్పుకుంటే బాగుండదు కదా, ఆయనకు యాక్చువల్గా వీరెల్లి లక్ష్మణానికి ఇవ్వాలని ఉండేనట, కోదాడ నుంచి గెలిచిండు చౌదరి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అప్పటికి క్యాబినెట్ నిర్ణయించే దాంట్లో కూడా కీ రోల్ ఉంది కేవీ సత్యనారాయణ గారిది.
ఉమ్. ఉమ్.
నల్లగొండ వచ్చినప్పుడు sir Jana Reddy already experience person, సమితి ప్రెసిడెంట్గా చేసిండు, యువకుడు అంటే మంచి బ్రదర్ అయితే అని టిక్ పెట్టిండు.
ఉమ్. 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 కథం.
జానారెడ్డికి మంత్రి పదవి వస్తుంది అనేది అప్పటిదాకా తెలియదు అతనికి.
ఉమ్.
ఆ రోజు ఎలక్షన్లల్లో బై ఎలక్షన్ by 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 election అయింది.
వచ్చిందా మరి? వచ్చిందా? ఉమ్.
మాటూరులో స్వర్గీయ రాగ్యా నాయకు తుపాకీతోటి బెదిరించిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బెదిరిస్తే ఆడ ఎలక్షన్ ఆపి తెల్లారి మళ్ళీ పెట్టారు.
ఉమ్. ఉమ్.
తెల్లారి మళ్ళీ పెట్టినప్పుడు తెల్లారి చలికి, చలికాలం అప్పుడు పోతే యువకులందరూ కూడా నన్ను ఎక్కమంటారు.
ఉమ్.
నేను నేను చిన్న వయసుని, ఇక గొడవలు అయితే ఏమోనని నన్ను చుట్టూ తిరిగి లారీలో నేను కనపడితే నన్ను అయి దిగరా నువ్వు అని నన్ను దింపి వాళ్ళు పోయినరు.
అదే. ఉమ్. ఉమ్.
ఇక పాపం జ్వరం బట్టి మేరెడ్డి మట్టారెడ్డి ఇంట్లో ఎక్కడో పడుకున్నాడు సర్ది జలం బట్టి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోయేటప్పుడు Chintapalli Mallareddy Z P chairman అప్పుడు ఆయన కారు తీసుకొని పోయిండు.
Z P chairman అప్పుడా? ఉమ్.
అప్పుడు మరి ఫోన్ సెల్ ఫోన్లు లేవు, ఆడ ఉండో తెలియదు ఈయన.
అవును. అవును.
అటు ఇటు ఎంక్వైరీ చేసి చేస్తే మరి ఇక అక్కడ మట్టారెడ్డి ఇంటికాడ అంటే ఫోన్ చేసి ల్యాండ్ ఫోన్కు
ఉమ్. ఉమ్.
వచ్చి జయ ఇంటర్నేషనల్ హోటల్లో రూమ్ తీసుకో, పొద్దున్నే మంత్రి ప్రమాణ స్వీకారం చేయాలి, నువ్వు వాడు ఏడో పోయి ఉంటే ఎవరికి తెలుస్తుందిరా అని చెప్పని పిలిపిస్తే వచ్చి జయ ఇంటర్నేషనల్ హోటల్లో రూమ్ తీసుకొని
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అదే జిల్లా పరిషత్ చైర్మన్ కారు తీసుకొని పోతే ఇక మాకు పాసలు ఇస్తే మేము పోయినాం.
ఉమ్. ఉమ్.
లాల్ బహదూర్ స్టేడియంలో సీట్లు అయితే దొరకలేవు, విపరీతంగా జనం వచ్చిండ్రు.
ఉమ్. ఉమ్. ఆ.
ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత
ఉమ్.
కారు నెంబర్ చూసినాం కాబట్టి అప్పటికి ఇంకా అలాట్ చేయలేదు కొత్త కార్లు.
ఉమ్. అదే అదే
కరెక్ట్గా ఆ కార్ నెంబర్ చూసుకొని పోయి ఆడ నిలబడ్డాం.
ఉమ్.
సార్ను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రిగా చూడాలని వచ్చేసరికి చూసినాం.
ఉమ్. ఉమ్.
చూసేసరికి కారు ఎక్కిండు, కారు వెనక సీట్ల ఇంకొకరు ఎవరు ఎక్కిండ్రు.
ఉమ్.
ఎక్కేసరికి నాకు అర్థం కాలే, ఎప్పుడో చూసిన నేను, అరే ఎవరా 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 అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా పక్కన కాలేజీ పిల్లలు ఉన్నారు, అరే జానరెడ్డి కల్లా సుబ్బరామరెడ్డి ఎక్కిండ్రా అన్నారు.
ఉమ్.
సుబ్బరామరెడ్డి ఇక్కడ కెనాల్ లైనింగ్ చేసిండు, అప్పుడు చూసిన ఒకసారి.
అదే అదే. ఆ. ఆ.
అయిన తర్వాత మేము నడుచుకుంటూ జయ ఇంటర్నేషనల్ హోటల్కి వచ్చినాం.
ఉమ్.
అప్పుడు ఫస్ట్ టైం ఆయనకు పద్నాలుగు శాఖలు ఇచ్చారు. పద్నాలుగు శాఖల మంత్రిగా ఉన్నాడు. తనకు అనుభవం అంటే చదువు ఎక్కువ లేకున్నా
ఏం చదువుకున్నా అసలు ఆయన?
అంత పీయూసీ చదివిండు.
ఉమ్. ఇప్పుడు ఓకే సార్, ఇంతమందికి అయిపోయింది, మొత్తం చరిత్ర మొత్తం చెప్పారు. ఊర్లో సొంత ఊరికి ఏం చేసిండు?
సొంతుల సమితి ప్రెసిడెంట్ కాగానే
ఉమ్. ఆయన మంత్రి అయినాక ఉమ్.
హరి హరిజనులకు ఫస్ట్ సమితి కోటాలో ఒక ముప్పై ఇండ్లు ఇప్పించిండు హరిజ హరిజనులకు.
ఉమ్. అర్జున్. ఉమ్.
తర్వాత మంత్రి అయిన తర్వాత దాదాపుగా అప్పటికి ఊరంతా మాది శిథిలమైంది, అందరూ ఇటు వెళ్ళొస్తుంటే నేను అనుకుంటా మొత్తం ఒక ఫస్ట్ టైం ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఇండ్లు
ఉమ్. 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 ఉమ్.
ఇచ్చిండు గవర్నమెంట్ నుంచి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత మళ్ళా తన సొంత జాగే ప్రభుత్వానికి ఇచ్చి కేవీ సత్యనారాయణది ఆయనది ఇచ్చి ఇప్పుడు కేవీ కాలనీ పెట్టిన కింద అక్కడ అక్కడ ఒక మూడు వందల యాభై ఇండ్లు మళ్ళీ ఇచ్చిండు.
ఉమ్. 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 అంటే అంటే ఆయన పేరు పెట్టించిరా?
కేవీ సత్య అంటే కేవీ కాలనీ పెట్టినాం, ఆయనే నిలబడి కట్టించిండు వాళ్ళకి పాపం.
అలా కట్టించిండు. ఆ.
ఏది అంటే బేస్మెంట్ వరకు లేపుకోవాలి కదా, అది కూడా ఆయనే నిలబడి కట్టించి చేస్తే అది కేవీ కాలనీ అని పెట్టిండ్రు ఆయన జ్ఞాపకార్థం.
అవును. ఉమ్. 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 ఉమ్.
తర్వాత మేము సర్పంచ్గా ఉన్నప్పుడు మా ఇంటికి ఎదురుగా ఒక యాభై ఇండ్లు ఉంటాయి.
ఉమ్.
గుడి ప్రభుత్వం గవర్నమెంట్ ల్యాండే ఎక్వైర్ చేసిందే, కానీ అంత గుడిసెలు వేసుకొని ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము సర్పంచ్ అయిన తర్వాత ఈ యాభై ఇండ్లు మేము చేసి మేము సార్కి చెప్పి కట్టించినాం.
ఉమ్.
ఆ తర్వాత ఓ తండ నుంచి లేచి వచ్చిండ్రు లంబాడోళ్ళు అంతా, ఎక్కడి నుంచో పర్వేదుల తండ నుంచి, గట్టు మీద తండ ఏమంటారు, అక్కడి నుంచి వస్తే వాళ్ళకు ఒక వంద ఇళ్ళు దాదాపుగా అక్కడ వంద ఇళ్ళు కట్టించారు.
ఉమ్. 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 సరే సార్, నారాయణ గారు ఇంతసేపు మీరు మాట్లాడారు. ఈ ముచ్చట ఏంటంటే ఊరు మొత్తం తిరిగి ఊరోళ్ళతో అందరితో అడుగుదాం. ఇప్పటి వరకు అయితే మీరు మంచిగా చెప్పారు, చాలా బాగుంది ముచ్చట. కతిమూలం గిట్లా సగం మందిని మీ ఊరోళ్ళు అందరి దగ్గరకు పోయి పోయేస్తా వాళ్ళ ఊరు గిట్ట వాళ్ళ ఆ.
అడుగు ఇంకొక నిమిషం, ఇంకొక విషయం ఏంటంటే మా మిస్సెస్ సర్పంచ్ చేసింది.
ఆహా.
మా మిస్సెస్ సర్పంచ్ ఉన్నప్పుడు సారు మంత్రిగానే ఉండే.
ఉమ్.
మంత్రి ఊరు మంత్రి స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో నేను వెంటబడి సార్ అంటే అరే డబ్బులు లేవు ఏడున్నాయి రా ఊకే అంటే ఏడున్నాయంటే సార్ నీ శిష్యుడు భాస్కర్రావు ఊరు సిమెంట్ రోడ్లు ఉంటాయి, నీ శిష్యుడు లింగారెడ్డి ఊరు సిమెంట్ రోడ్లు ఉంటాయి, మంత్రి గారు ఊరు మట్టి రోడ్లు ఉంటాయా? ఎవడన్నా వచ్చి చూస్తే బాధ్యత మంత్రి గారి ఊరు మంత్రి గారి స్థాయిలో ఉందిరా అని అనుకోవాలి. అంటే అమ్మ వీడు నా సగ్గి చేస్తాడు ఉందిరా అనుకొని ఇక వచ్చిన ఫండల్లా ఎంఆర్ ఆర్ఆర్ఎం గ్రాంటు జీ రకరకాల గ్రాంట్లు ఉంటాయి కదా, వచ్చిన గ్రాంట్లు అప్పుడల్లా ఒక ఐదు లక్షలు పెడుతుంటే దాదాపుగా మీరు తిరగండి ఇప్పుడు ప్రత్యక్షంగా ఊరు మొత్తం కూడా సీసీ రోడ్డు లేనిది సీసీ డ్రైన్ లేని సందులు ఉండవు.
మన జానారెడ్డి సార్ వాళ్ళ ఇల్లు చూడాలనుకుంటారు కదా, మరి ఆ ఇంట్లోకి పోతున్నా మీరు గిట్ల అయితే రాదిగా. ఇంట్లోకైతే రానైతే వచ్చినాం. ఇది సాయమాన్ అంటారు, ఎప్పటిదో మన కట్టెతోటి చేసిర్రు. ఇల్లు అయితే వెనకటి ఇల్లు అట్టుంది. మరి ఎన్ని సంవత్సరాలు ఇక్కడైతే రాసి అయితే లేదు. ఇల్లు అయితే మంచిగా చూడడానికైతే మంచిగా చిన్నగా బొమ్మరిల్లాగా ఉన్నది. లోపలికి పోదాము. లోపలికి పోయే క్రమంలో చూసినట్టయితే ఇది ఫస్ట్ ఒక రూము. ఈ ఒక రూము, ఈ రూమ్లో గిట్లా జర బాగానే పెద్దగానే ఉన్నది రూమ్ అయితే. ఇంకొక రూమ్లోకి వెళ్దాము. ఈ రూమ్లో కిచెన్ కిచెన్ రూము వెనక సాయమాన్ లెక్క ఉన్నది. అంటే వెనకటప్పుడు ఇల్లు ఇట్లనే కట్టుకునేది కాబట్టి ఇక ఇట్లనే ఉన్నది. చుట్టూ పారుగోడ వేసి ఉన్నది. మరి వేసినాక ఇట్లా చూసినట్టుంటే ఇక్కడ అంటే ఫస్ట్ ఒక సాయమాను, ఒక రూము, ఇంకొక రూము, ఒక దేవుని రూము, ఒక కిచెన్ రూము, చుట్టూ పారు కూడా కట్టి ఉన్నారు. అంటే ఆయన ఇక్కడనే ఆడుకొని ఇక్కడ మంచిగా ఇక్కడనే బట్టలు ఏదైనా ఉన్నా కానీ వాళ్ళ అమ్మగారు కానీ వాళ్ళు కానీ అందరు ఇక్కడనే ఉండి ఇక్కడ ఊర్ను చూసుకుంటూ ఇక్కడనే ఉండేటోళ్ళు. చూసినట్టుంటే జానారెడ్డి సార్ వార ఇల్లు ఇట్లా ఉంది. మరి ఇప్పుడు సార్ ఏడ ఉంటున్నారంటే హైదరాబాద్ ఉంటాడు, నాగార్జున సాగర్లో గిట్ట ఇల్లు ఉందంట. మరి ఒకసారి నాగార్జున సార్ల ఇల్లు ఉండే గిట్ట చూడడానికైతే మనం అయితే ఒకసారి అయితే పోదాం. ఇది సార్ వాళ్ళ ఇల్లు. మన అనుముల ఊర్లో ఆయన చిన్నప్పుడు కుందూరు జానారెడ్డి పుట్టి పెరిగిన ఇల్లు గిట్లా ఉంది. చూసిరు కదా. ఇక జానారెడ్డి సార్ వాళ్ళ ఊరు నుంచి పోతప్పుడు గిట్లా పోదాం పా అని చెప్పి గీ ఆడకట్టుకు వచ్చినాం. గీ ఆడకట్టలో ఒక పెద్ద మనిషి అయితే కూర్చొనుండు, కాలుకు పాపం దెబ్బ తాకినట్టుంది. సరే ఆయన గిట్ట అడిగి ఒక మంచి విషయం అయితే అడిగి నేర్చుకుందాం. నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
ఆ, నమస్తే సార్. నా పేరు నారాయణ.
ఏం పని చేస్తుండేది?
నేను ఎన్ఎస్పిలో డి డిపార్ట్మెంట్లో వర్క్ వర్క్ చేసి నేను రిటైర్మెంట్ అయిపోయినా. నా పేరు నారాయణ. జాన్ రెడ్డి సార్ కూడా నేను తెలుసు బాగా.
తెలుసా? ఇప్పుడు జానారెడ్డి సార్ వాళ్ళ ఊరికి పుట్టిన ఊరు పుట్టిన ఇల్లు అదే అంటగా?
పుట్టిన ఇల్లు అదే ఇల్లు.
వాళ్ళ నాయన ఏం చేశారు? రైతేనా?
ఆయన రైతే.
అందుకనే సేమ్ అట్లా మంచిగా ఇల్లు గిట్ట మంచిగానే ఉంది. అది వేరే వాళ్ళకి ఇచ్చారంటే కిరాయికుంటున్నారు.
అవును.
ఈ ఊర్లో ప్రధానంగా నీకు తెలిసినంత వరకు ఒక ఎంప్లాయీ కాబట్టి జానారెడ్డి సార్ గురించి అందరు చెప్పారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఊరు ఎట్లా అభివృద్ధి అయింది ఆయన తోటి వాళ్ళ ఇప్పుడు వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే, ఒక కొడుకు ఎంపీ, ఈయన పెద్ద లీడర్, మంత్రి చేసిండు.
నైన్ జా అసలు అవును.
అట్లాంటిది ఏమేమి సమస్యలు మా ఊరికి ఏది ఏది చేస్తే బాగుంటది, ఇంకా ఎట్లయితే బాగుంటది, ఏమేమి అభివృద్ధి చేసిండు అని దాని మీద చెప్పండి.
ఇప్పుడు వాస్తవానికి అయితే మటుకు జానారెడ్డి సారు మాకు చాలా చిన్నప్పటి మేము ఉన్న కాడి నుంచి అయినా ఆయన ఉన్న కాడి నుంచి అయినా కూడా మంచిగా అందరికీ ప్రజల్లో చదువుకున్న తర్వాత కూడా ఆయన రైతుల మీద కూడా అందరి మీద మంచి సానుభూతిగా తిరిగిండు, సానుభూతిగా చేసుకుంటూ వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన రాజకీయం వచ్చిన తర్వాత రాజకీయంలోకి వెళ్ళిపోయిండు. రాజకీయంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా చిన్నోడిని కానీ పెద్దోడిని కానీ దగ్గర తీసుకొని మాట్లాడిండు, మంచిగా చేసిండు. ఊరు డెవలప్ కావటానికి కూడా ఆయన ప్రయత్నించిండు. ఆయన చేసిన రోడ్లే, ఆయన చేసిన ఊరే ఇది. పోతే ఇదివరకు ఇక్కడి నుంచి మనం పోయే పాత ఊళ్ళ నుంచి ఇటు నుంచి పోయే రోడ్డు ఇదివరకు అంది డొంకలు అయ్యి పాత డొంకలు అప్పుడు అయితే అటువంటిది ఇప్పుడు వాళ్ళు ఏం చేసిండంటే అప్పుడు ఆయన మినిస్టర్ అయిన తర్వాతనే మంచిగా రోడ్లు చేపించిండు, అన్ని చేపించిండు, మురికి కాలువలు కూడా కట్టించిండు, అన్ని చేపించుకుంటూ వచ్చిండు ఆయన వల్ల.
డొంకలు.
ఇప్పుడు ఆయనకు సానుభూతిగా ప్రజలందరూ ఇప్పుడు జానారెడ్డి గారు అంటే నిద్రపోయినోడు కూడా లేచి నిలబడతాడు ఈ ఊర్లో.
ఈ ఊర్లోనా? అది ఇంకొకటే, అది అది అంతా చెప్పుకుంటూనే వచ్చారు. ప్రధానంగా చూసినట్టయితే ఈ ఊర్లో ఎన్ని పార్టీలు ఉన్నాయి?
ఈ ఊర్లో పార్టీలు ఉన్నాయి. ఇంకొకటి అండి, ఈ
అంటే ఎన్ని పార్టీలు ఉన్నాయి? Congress ఒకటి,
Congress ఒకటి, టిఆర్ఎస్ ఒకటి టిఆర్ఎస్ మటుకు మనం పోయింది.
ఉన్నాయా? టిఆర్ఎస్
నోముల నర్సయ్య ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు
అంటే జానారెడ్డి సార్ వాళ్ళ ఊర్లో సొంత ఊర్లో గిట్లా ఇంకొక పార్టీ అనేది ఏర్పడ్డది.
ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత కూడా దాన్ని ఆయన ఓడగొట్టేసిండు. అది కేసీఆర్ పుణ్యం ఏం చేసిండంటే డబ్బులు ఆడ పుక్కానికి తీసుకొచ్చిండు, ఇక్కడ పెట్టిండు, జానారెడ్డిని ఓడగొట్టాను నేను గెలిచినాను అనుకున్నారు. కానీ నోముల నర్సయ్య గెలిచింది ఏంది, డబ్బుల వల్ల నోముల నర్సయ్య పెట్టింది. అది జాన్ రెడ్డి చేసిందే ఈ పుణ్యం అంతా ఊరికి.
ఇప్పుడు ఇది మున్సిపాలిటీ అయింది. ఇది ఎన్ని వార్డులు ఉన్నాయి ఈ ఊర్లో?
ఇది మున్సిపాలిటీ. ఈ ఊర్లో ఇక్కడ ఇక్కడ మటుకు పది వార్డులకు
పది వార్డులు ఉన్నాయి. అన్ని సీసీ రోడ్లు కానీ, అన్ని తెలిసినంత వరకు కంబ స్తంభాలు కానీ, మహిళలకు కానీ, ఇంకా వీళ్ళ వాళ్ళకి ఏది కానీ, ఊరోళ్ళకి కానీ, అన్ని ఏమేం పనులు పోయినా కానీ మంచిగా చూసుకుంటాడా?
ఒకటే ఇప్పుడు మనం ఎప్పుడన్నా పోయినా ఆయన కలిసినా కూడా రే పలాని ఏ నారాయణ ఇట్రా అంటాడు, ఏ పలాని లింగయ్య ఇట్రా అంటాడు, పలాని మల్లయ్య ఇట్రా అని పిలుస్తాడు. అటువంటి వ్యక్తి ఆడోళ్ళు పడ్డారు అనుకో, ఆమా ఏం చెప్పండి, ఏం చేస్తుండ్రు మీరు,
ఊరోళ్ళు రాగానే మంచిగా హక్కునే చేసుకుంటాడు.
అందరినీ ఎవరినే కానీ ప్రజలు చిన్న పిల్లగాడు కానీ పెద్దోడు కానీ అంత నిమ్మలంగా మాట్లాడతాడు ఆయన. ఇంకా ఇప్పుడు నేను వాస్తవానికి నేను ఎంప్లాయీస్ అయినా కూడా ఇంకోది ఇది నాకు దెబ్బ తగిలింది.
ఇక్కడ తాకింది.
తగిలినా కూడా నాకు అప్పుడు షాక్ అయినా కూడా జాన్ రెడ్డి సారే నాకు సహాయపడ్డాడు. నా పిల్లలు నా పిల్లలు పోయి చెప్పంగానే ఇట్లా నాయనకి ఇట్లా అయిందండి అని చెప్తే ఎమ్మటే హాస్పిటల్కి ఫోన్ చేసిండు, మంచిగా సానుభూతిగా నాకు కొన్ని డబ్బులు కూడా పంపించిండు. ఆయన నన్ను పలకరించిండు, ఆదరించిండు. నా ఒక్కని గురించే కాదు, ఏ ప్రజలు పోయినా కూడా చిన్నోడు పోని పెద్దోడు పోని మంచిగా మాట్లాడతాడు వ్యక్తి. ఆ వ్యక్తితనము కొడుకు కొడుకుల కాడ కూడా వచ్చేసింది జానారెడ్డి గారి వ్యక్తితనం. జానారెడ్డి గారి వ్యక్తితనం కొడుకులకు కూడా వచ్చింది. ఎంపీగా పెద్ద ఆయన గెలిచినందుకైనా కూడా మెజార్టీ మంచి. ఇప్పుడు మనం మంచి మెజార్టీ వచ్చింది ఆయనకు.
మంచిగా ఓకేనే. అమ్మ నీ పేరేం పేరు?
వెంకటరమణ.
వెంకటమ్మ. ఏం పని చేస్తావు?
కూలి పని.
కూలినాలు పని చేస్తావా? ఎల్లాకేమంటున్నావు, ఇల్లు లేవా?
ఇల్లు లేవు, జమ్ము గుడిసెలే
ఇన్ని రోజుల నుంచి మరి జానారెడ్డి సార్కి ఎప్పుడైనా చెప్పలేదా మీరు ఇట్లా గుడిసెలు ఉన్నాయని?
లేవు. చెప్పినాం, ఎన్నోసార్లు చెప్పినాం,
మరి ఇప్పుడు మొన్న ఇందిరమ్మ ఇల్లు అది గ్రామ సభలు జరిగినప్పుడు అప్లికేషన్ పెట్టిరా?
పెట్టినాం, రాలే.
వచ్చిందా పేరు? రాలే? మరి అడగలేదా మీరు?
అడిగినాం,
కాదు, ఈ సొంత ఊర్లో ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ
మాకు ఇల్లు లేవు, మాకు ఓట్లు వచ్చినప్పుడే ఓట్లు వేయాలని ఉరికొస్తారు, వేపించుకుంటారు, వాళ్ళంతా వాళ్ళు పోతుర్రు. మా ఇటు గుడిసెలే కావాలంటే ఆ గుడిసెలు కూడా చూపిస్తాం.
అంతే. ఎన్ని గుడిసెలు ఉన్నాయి? ఎన్ని గుడిసెలు ఉన్నాయి మీ?
ఉండే వంద రెండు వందల గుడిసెలు దాకా ఉన్నాయి, అన్ని గుడిసెలే ఉన్నాయి సార్.
అన్ని గుడిసెలు ఉన్నాయి ఇంకా ఈ ఊర్లో?
కావాలంటే అక్కడ ఉన్నాయి,
నీ పేరేం పేరు?
ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
మా గుడిసెలే ఉన్నాయి.
ఎన్ని గుడిసె గుడిసెలే ఉన్నాయా?
కిరాయికుంటున్నా.
మీ కిరాయికుంటున్నావు అంటే ఇల్లు లేక కిరాయికుంటున్నావు. ఏం పేరు అమ్మ నీ పేరు?
లక్ష్మి.
ఏ కాలనీలో ఉంటావు? అనుముల ఊర్లో కేవీ కాలనీలో ఉంటావు.
కేవీ కాలనీ.
కేవీ సత్యనారాయణ అప్పుడు అందరికి ఇల్లు కట్టించినట్టుగా,
అప్పుడు మేము లేము సార్.
అంటే నీ పెళ్లి కాలేదేమో అప్పుడు ఆయన ఉన్నప్పుడు. అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని గుడిసెలు ఉన్నాయి మీ?
మా గుడిసెలు బాగానే ఉంటాయి, వంద దాకా ఉంటాయి.
కాదు, ఇందిరమ్మ ఇల్లు ఎందుకు అప్లికేషన్ పెట్టుకోవాలి మీరు అందరూ?
పెట్టిరు కానీ కొంతమంది పేర్లు వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
కొంతమంది రాలేదు. నీది వచ్చిందా?
నా పేరు వచ్చింది కానీ నాకు సోటు ఉంది సార్.
చోటు ఉంది, ఇస్తాన్నారు, పైసలు ఇస్తున్నారు, ఇంతవరకు ఏం లేదు.
ఇస్తా అని ఫోటోలు దింపుకొని పోయారు, మరి అది ఏం రాలే.
మరి ఇంతవరకు ఈ ఊర్లో ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ గెలిచిండు, ఇంత పెద్ద సార్ మన జానటి అందరు కలిసి ఒకసారి మీ నూట యాభై మంది ఇల్లు ఒకసారి ఎమ్మెల్యే కాడికి పోయి అడిగితే బాగుంటుంది, అందరు కట్టేయమని అడగలే?
మా కౌన్సిలర్ని అడుగుదామని అనుకుంటున్నాం, ఇప్పుడే ఓట్లు వస్తున్నాయి కదా అడుగుదామని ఆగినాం.
ఆహా, ఇప్పుడు కౌన్సిలర్ అప్పటి వరకు అడగారు, మరి డైరెక్ట్ ఎమ్మెల్యేని అడగొచ్చుగా.
ఏం అంత ధైర్యం మాకు లేదు, అంత పెద్దోళ్ళ కాడికి పోయేంత.
అవును, మీరు మీ మొగోళ్ళు అందరు కలిసి పోవచ్చు కదా అంటున్నా.
ఏమో పోదాం, పోతారేమో ఇక.
అంటే ఈ అప్లికేషన్ వచ్చినాక చూడుర్రి, అప్పుడు రాకపోతే అప్పుడు అడుగుర్రి.
అదే అప్లికేషన్ ఇచ్చినాం కదా, సాన్స్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా మనకు కొంచెం సాన్స్ ఇస్తారు కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేద్దామని ఆగినాం.
అవును అవును, నూట యాభై మంది మొత్తం అందరు గుడిసెలలోనే ఉంటారు.
అవును, ఒడ్రోలకి ఒడ్రోలకే లేవు సార్.
ఇంకా ఒడ్డరు వాళ్ళకి అంటే మీ బస్తీ సపరేట్ ఉంది ఈడ?
ఉంది, ఇటు పక్క ఉంది, అటు కల్లా కల్లా నాలుగు దిక్కులు ఉంటారు మా వాళ్ళు.
అటు పా. ఓకే అమ్మా, thank you. చూసిరు కదా మన కుందూరు జానారెడ్డి సార్ వాళ్ళ ఊరు ఎట్లా ఉంది, ఆయన ఇల్లు ఎట్లా ఉంది, ఆయన చదువుకున్న బడి, ఆయన దోస్తులు, అలా ఊరోళ్ళ ముచ్చట్లయితే అన్నీ అయితే తిన్నారు కదా. మీ అందరికీ ఒక ఆలోచన వస్తుంది, ఎందుకు ఈ ఊరికి వెళ్తుండు, ఈ లీడర్ల వాళ్ళ ఊరికి వెళ్తుండంటే మీ అందరికీ ఒక ఆలోచన వస్తుంది కదా. నేనేమనుకుంటా అంటే వీళ్ళు ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టిర్రు, ప్రజల కోసం పనిచేస్తాము, ప్రజల కోసమే మా జీవితము, ప్రజల కోసం మేము అన్నీ చేస్తామని చెప్పినప్పుడు తను పుట్టి పెరిగిన ఊరు, కళ్ళ ముందు ఉండే ఊరు, జ్ఞాపకాలు గుర్తుకు రావాలి. అప్పుడు కరోనా వచ్చినప్పుడు పట్నం వదిలిపెట్టి అందరూ సొంత ఊర్లలోకి ఎట్లా పోయిర్రో, సొంత ఊరే గుర్తొచ్చింది అందరికీ. అందుకే ఆ ఊరికి ఏమేం పనులు చేస్తుర్రు, సొంత ఊరికి బడి ఎట్లా ఉంది, అంగన్వాడి కేంద్రం ఎట్లా ఉంది, సీసీ రోడ్లు ఎట్లా ఉంది, మంచి చెడు ఎట్లా ఉంది. అందుకే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అనే ఒక సామెత ఎట్లా ఉందో, సొంత ఊరికి ఏమేం పనులు చేస్తుర్రు. ఈ రాజుకైతే మా Aadhan టీవీకి అయితే ఈ పార్టీ ఆ పార్టీ అని ఏ పార్టీ లేదు. ఎందుకంటే ఈ లీడర్ల ఊర్లు, లీడర్లకు ఒక్కసారి మీ సొంతూరు ఎట్లా ఉందో చూసొద్దాం పారా అని చెప్పి ఒక మంచి కార్యక్రమం అయితే చేస్తున్నాం. మరి మీ అందరికి ఇట్లా మా ఊర్లో గీ సమస్య ఉంది, మా ఊర్లో గీ ప్రాబ్లం ఉంది, మా ఊర్లో గీ లీడర్ ఉన్నాడు, ఆయన గురించి చెప్పాలి, ఎట్లయితే ఆ ఊరికి అభివృద్ధి కావాలని మీ అందరికైతే చెప్పాలి, చూడాలి, మా ఊరు గిట్ట అందరు చూడాలి, మా ఊరు సమస్యలు సమాజానికి తెలవాలి, ప్రపంచానికి తెలవాలి అని చెప్పి మీ అందరికి అనిపిస్తుంది కదా. అయితే మీరు మీరు చేసేదల్లా ఈ వీడియో మొత్తం చూసినాక కింద కామెంట్ పెట్టుర్రి, ఆ ఊరి పేరు, ఆ మండలం పేరు, ఆ జిల్లా పేరు పెట్టుర్రి. అక్కడికి పోయి అందరితోటి ఊరలతోటి మంచి ముచ్చట పెట్టి మీలోనే ఒక జర్నలిస్ట్ని తయారు చేసి, మీలోనే మంచి ముచ్చట తయారు చేసి ఆ సమస్యని పరిష్కారం చేయనీకి కృషి చేద్దాం. ఎందుకంటే రానున్న రోజులల్లో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరూ మీ ఇళ్ళలోకి వస్తారు. అందుకే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఊరు ఎట్లా ఉంది, మీ ఊరి భవిష్యత్తు ఏంది, కార్ఖానా ఏంది తెలుద్దాం. అందుకే దీని టైటిల్ ఏమని పెట్టాను, మా ఊరి మహారాజు. మా ఊరి మహారాజు అంటే నేను కాదు, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ విఐపి వాళ్ళ ఊరికి పోతున్నాం కాబట్టి అందుకే మా ఊరు మహారాజు, ఆ రాజు ఆ ఊరికి ఏం పని చేసిండు అనే దాని మీద ముచ్చట పెట్టాం. ఏంది అట్ట చూస్తారు, మరో ఊరికైతే ఖచ్చితంగా పోదాం. పోదామా? పోదామా? ఉంటా మరి, టాటా.